గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మనం ఇంట్లో ప్రతిరోజు తులసి పూజ చేసుకుంటాం, అంటే దీపారాధన తులసమ్మ దగ్గర చేసుకుంటాం. ఉదయమో సాయంత్రం రెండు వేళలా, కుదరకపోతే సంధ్యా సమయంలో అయినా కూడా చిన్న గోరంత దీపము తులసి కోటలో లేదా తులసి మొక్క దగ్గర పెట్టి నమస్కరించుకుంటాం. ఆ తృప్తి ఆనందమే వేరు. తులసి మొక్క దగ్గర చిన్న గోరంత దీపం పెట్టుకుంటే ఆ ఇల్లంతా కూడా చాలా శుభప్రదంగా శోభాయమానమై ఉంటుంది. అన్ని సాంప్రదాయాల వాళ్ళు కూడా చక్కగా తులసి దగ్గర దీపారాధన చేసుకుంటారు, తులసికి నమస్కారం చేసుకుంటారు. ముఖ్యంగా మహిళలకు తులసమ్మతోటి విడదీయలేని జన్మజన్మల అనుబంధం ఉంటుంది. ఆ తులసి మొక్క గురించి మొన్న ఈ మధ్య ఒకసారి నేను అతి నీచమైన పరమ దుర్మార్గమైన వ్యాఖ్యానం ఒకటి విన్నాను అన్నమాట. తులసి మొక్క ఒక జన్మలోనట విష్ణుమూర్తి భక్తురాలు, విష్ణుమూర్తిని ప్రేమించింది. ఆయన కోసం వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటే ఎవరో చెప్పారు విష్ణుమూర్తి గణపతి ఇద్దరు ఒకటే అని చెప్పారట. దాంతో దారిలో పెడుతూ ఉంటే ఒక చోట గణపతి కూర్చొని ఉంటాడట. ఈ తులసి గణపతి దగ్గరికి వెళ్ళి ప్రేమగా గట్టిగా వాటేసుకుంటుందట. గణపతి వాటేసుకోవద్దు, నన్ను వదులు అనేసి వదిలించుకున్నా సరే మరలా పోయి వాటేసుకుంటుందట. దాంతో గణపతి ఛీ దుర్మార్గురాల, ఇంత కాముకత్వంతో నన్ను వాటేసుకోవడం ఏమిటి అనేసి ఏదో మొత్తానికి ఆవిడకి శాపం పెడతాడు. నువ్వు ఒక రాక్షసుడికి భార్య అవుతావు, రాక్షస ప్రవృత్తి నీలో ఉంది అని. కాబట్టి ఆవిడ ఆ తర్వాత జన్మలో ఇంకొక రాక్షసుడికి భార్య అవుతుంది. సరే, ఆ శాపం వినగానే తులసి ఏడుస్తూ, అయ్యో నాకు శాపం పెట్టావా, నన్ను క్షమించు, నాకు తెలియలేదు అనేసి బ్రతిమలాడుకుంటే సరే కరిగిపోయిన గణపతి సరేలే, తర్వాత రాక్షసుడి భార్య అయినా కూడా ఆ తర్వాత మళ్ళీ శ్రీ మహావిష్ణువు కూడా ప్రీతిపాత్రురాలు అవుతావు అనేసి ఆ శాపాన్ని కొంచెము ఏదో అడ్జస్ట్ చేసేసి కాస్త రుణమాఫీ పథకంలాగా మాఫీ చేసేసి, ఆ తర్వాత నా పూజ చేసేటప్పుడు కూడా ఏకవింశతి పత్రిలో నువ్వు కూడా ఉంటావులే ఆ వినాయక చవితి రోజు అనేసి ఉదారంగా ఇంకొక వరం కూడా ఇచ్చేసాడట. ఇది మొత్తానికి ఆ వ్యాఖ్యానము సారాంశం. ఏంటి వ్యాఖ్యానం అంటే ఏదో ఉపపురాణంలో ఉంది, పురాణం కదా, ఉపపురాణంలో. సరే, దీని గురించి ఇంకా ఏదైనా దొరుకుతుందా అనేసి నేను కొంత వెతికాను అనమాట. ఇలాంటిది ఇంకొక కథ కనిపించింది నాకు ఇంకొక పుస్తకంలో. దాని గురించి మనకి ఇది నెట్లో కూడా వెతికితే కనిపిస్తుంది అనమాట. దాంట్లో కూడా ఈ విధంగానే తమకంగా కామకత్వంతో తులసిలేసేసి గణపతిని వాటేసుకుందట. తర్వాత ఏదో ఇద్దరికి గొడవైందట. నీవు రాక్షసుని చేసుకుంటావు, అలాగే విష్ణువు ద్వారా నీ పాతివ్రత్యం పోతుంది, ఈ విధంగా గణపతి శాపం పెట్టాట. నీ భార్య అందరేళ్లలో ఉంటుంది అనేసేసి తులసి గణపతికి ప్రతిశాపం పెట్టిందట. ఇలాగే ఇద్దరు శాపాలు పెట్టుకుని కొట్టుకున్నారట. ఈ కథ అంతా చదివిన తర్వాత నాకు అనిపించింది, స్కూల్లో పిల్లలు నయం, ఈ చాక్లెట్ కోసమో పెన్సిల్ కోసమో ఎరేజర్ కోసమో కాసేపు కొట్టుకున్నా ఇట్లా శాపాలు పెట్టుకో, ఇంత చండాలంగా తిట్టుకోరు. ఇలాంటి కాముకత్వం కూడా ఆ పిల్లల్లో కనపడదు అనమాట.
ఏదో కాసేపు అల్లరి చేసుకున్నా కాసేపట్లో అల్లరి మర్చిపోయి కలిసిపోతారు. స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో పిల్లలు చాలా బెటర్ అనిపించింది నాకు ఈ కథలు చూసిన తర్వాత. ఈ కథలు కాకరకాయలు చెప్పడం కంటే కూడా అసలు తులసి ఎందుకు పవిత్రము, ఎందుకు మనం పూజించాలి, ఏ ప్రయోజనాలు చేకూరుతాయి, ఎందుకు దేవతా వృక్షమైంది, ఇట్లాంటి విషయాల గురించి ఈనాటి ప్రజలకు, ఈ తరానికి అర్థమయ్యే విధంగా ఇలాంటి పిట్ట కథలు చెప్పడం మానేసి అర్థమయ్యే విధంగా లాజికల్గా చక్కగా చెప్పగలిగితే ఈ తరానికి, ఇప్పుడు ప్రజలకు ఏదైనా ఉపయోగం ఉంటుంది. వాళ్ళు తులసి పూజ ద్వారా లేదా తులసిని పెంచడం ద్వారా కలిగే లబ్ధి లేదా ప్రయోజనం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా పొందగలుగుతారు. ఒక పని చేసేటప్పుడు ఏదో పుణ్యం వస్తుంది, ఎప్పుడో పుణ్యం వస్తుందిలే, ఏదో అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేయడం వేరు, దాని గురించి చక్కగా తెలుసుకొని చేయడం వేరు. తెలుసుకొని చేస్తున్నప్పుడు కలిగే ఆనందము, తృప్తి వేరేగా ఉంటుందండి. తెలుసుకోవడం అనేది ఎప్పుడు కూడా జ్ఞానార్జన కిందకు వస్తుంది. ఒక విషయం గురించి కూలంకషంగా లాజికల్గా నీవు తెలుసుకున్నావు అంటే జ్ఞానార్జన చేస్తున్నావు అని అర్థం. ఈ పిట్ట కథల వల్ల జనాలు మతాలు మారతారు, జనాలకి ఎప్పటికీ, హిందువులకి ఎప్పటికీ క్లారిటీ రాదు. ఏదైనా ఒక విషయం చెప్తే లాజికల్గా అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఈ పిట్ట కథల వల్ల ఎవరికండి ప్రయోజనము? ఇంతకీ తులసి ఎవరు? మనందరికీ తెలుసు, తులసి ఒక వృక్షజాతిలో మొక్క. మనం చాలా పవిత్రంగా భావిస్తాం. ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ స్వరూపమే, పరమాత్మ ఆవిష్కరణ, పరమాత్మ సృష్టి, అవునా కదా? దీనిలో నీకు ప్రయోజనం కలిగించే, నీ ప్రాణానికి ఆధారమైన, నీకు మేలు లేదా లబ్ధి లేదా ప్రయోజనం చేకూర్చే దేనినైనా సరే నీవు దైవంగా భావించి మొక్కడం అనేది సనాతన ధర్మంలో ఉంది. ఉదాహరణకి మనకి నీరు కనపడుతుంది, కృష్ణ, గోదావరి, పెన్న, కావేరి, తుంగభద్ర, యమున, గంగ ఇత్యాది నదులు ఉన్నాయి. నదుల్లో మనకి ఏం కనపడతాయండి? వాటర్ కనపడతాయి. అంత ఈ నీళ్లు తాగడానికి, దాహం తీర్చుకోవడానికి కాదు, ప్రాణాలు నిలబెట్టుకోవడానికి కూడా ఆధారమే. ఈ పవిత్రమైన నదుల ద్వారా కదా హెక్టార్ల భూమి పంట పండుతుంది. మనము మూడు పూట్ల హాయిగా తినగలుగుతున్నాము, పశువులు మేయగలుగుతున్నాయి. ఈ నీళ్ల వల్ల పశుపక్షాదులకి, వృక్షాలకి అన్నిటికీ కూడా దాహం తీరుతుంది. ఇలాంటి నదులని మనము కన్న తల్లిగా భావిస్తాం. గంగమ్మ అంటాం, యమునమ్మ అంటాం, కృష్ణమ్మ అంటాం, గోదావరమ్మ అంటాం, కావేరమ్మ అంటాం, తుంగభద్రమ్మ అంటాము. ఈ నదులన్నిటినీ కూడా మనము వాటర్ని మనము తల్లిలా భావిస్తాం అన్నమాట. తల్లిలా భావించినప్పుడు దానికి ఒక రూపముగా మనము చక్కగా ఒక అమ్మవారిని ఒక చిత్రపటమో లేదంటే ఒక మూర్తిగాను కూడా పెట్టుకొని, మనకి విగ్రహారాధన సనాతన ధర్మంలో ఉంది కాబట్టి ఆరాధన కూడా చేసుకుంటాం. ఇప్పుడు మీరు హరిద్వార్ వెళ్ళారనుకోండి, గంగా మందిర్ ఉంటుంది, గంగా ఘాట్ ఒడ్డున మందిర్ ఉంటుంది. ఆ ఘాట్లో కనిపించే ప్రతి చుక్క నీరేమిటి? గంగే. ఆ ప్రతి చుక్క నీటిని నీవు పూజించలేవు కాబట్టి నీవు పూజించాలనుకుంటే మరలా ఆవిడదే పాలరాతి విగ్రహము ఒడ్డున గుళ్ళో ఉంటుంది గంగా మందిర్లో. ఆ గంగాజలమే తీసుకొచ్చి ఆమెని, ఆ స్వరూపమైన నీటిని ఆమె మీదే పోస్తాం, ఓ చీర కట్టబెడతాం, బొట్టు అది పెడతాం, అలంకారం చేస్తాం, ఆరతులు ఇస్తాం. నీటిని మనం తల్లి అంటాం, అడవిని తల్లి అంటాం. అడవిని ఏమంటామండి? అడవి తల్లి అంటామండి. అడవిని మనం తల్లి అంటాం. ఈ కొండ కోనలు మొత్తం అంతా కూడా ప్రకృతిని మనము తల్లి అంటాం. ప్రకృతిని లక్ష్మీ స్వరూపం అంటాం, ప్రకృతిని పార్వతీ స్వరూపము అంటాం. గోమాత ఉంది, చూడ్డానికి అది పశువు, నాలుగు కాళ్ళతో ఉన్న ఒక పశువు, అవునా కాదా? మలమూత్రాలు వదులుతుంది, మన కాళ్ళ ముందు పాలిస్తుంది, పశువులాగే కనపడుతుంది, పశువులాగే సంచరిస్తుంది. మనం ఏమంటాం? పశువు అంటామా? గోమాత అంటాం, అమ్మ అంటాం. ఆ గోవులో సకల దేవతలు, పితృదేవతలు మొత్తం అందరూ ఉన్నారట. నీకది ప్రాణాధారము. గోవులో నుండి వచ్చేవి పాలు సంజీవిని, అమృతము. ఆవు పాలు అమృతంతో సమానము. గోపంచకము, గోమయము ఇవన్నీ కూడా ఆయుర్వేద మందులలో విరివిగా వాడతారు. అలాగే చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉండాలంటే కూడా గోమయంతో అలుకుతారు, గోమయంతో కల్లాపు జల్లుతారు. అలాగే గోపంచితం, గోపంచితం అంటే యూరిన్, గోవు యూరిన్ చుట్టుపక్కల చల్లుతారు. మనం పవిత్రత అంటాం. సైంటిస్టులు, డాక్టర్లు పరిశోధన చేసి వేల కొలత రోగాలు రాకుండా ఆపుతాయి, బ్యాక్టీరియాలు, వైరస్లు ఇంట్లోకి రాకుండా ఆపే శక్తి ఇందులో ఉంది అనేసి వాళ్ళు తేల్చి చెప్తున్నారు. గోవు పాలు దేవుడికి నివేదన పెట్టి ఆ ప్రసాదంగా తీసుకుంటే పుణ్యం మనం అంటాము. ఆవు పాలలో వేల కొలది రోగాలను రానివ్వకుండా ఆపే శక్తి ఉంది, వ్యాధి నిరోధక శక్తి ఉందనేసి వైద్యులు, సైంటిస్టులు చెప్తున్నారు. నీకు ప్రాణాధారమైనది, ప్రాణాలను నిలబెట్టేది, నీకు సంజీవినిలా పనిచేసేది ఏదైనా కూడా అది నీకు దైవంతో సమానము, నీకు కన్న తల్లితో సమానం. కాబట్టి గోమాతను మనము తల్లి అంటాం. ఆవిడ పూర్వజన్మలో ఒక అందగత్తి రూపంలో ఉండి ఒక ఋషి దగ్గరికి పోయింది. ఆ ఋషి ద్వారా గర్భం వచ్చింది. ఈ ఋషి ద్వారా ఈ పిట్ట కథలు దేనికి అవసరమా చెప్పండి? తులసి విషయం కూడా అంతే. తులసిని పరిశోధన చేస్తే కొన్ని వేల రోగాలు రాకుండా తులసి ఆపుతుంది. వ్యాధి నిరోధక శక్తిని విశేషంగా పెంచే ఆ పవర్ తులసిలో ఉంది. అలాగే కొన్ని వేల మందుల్లో, వందల మందులు కాదు, వేల మందులలో, ఆయుర్వేదిక్ మందుల్లో తులసిని వాడతారు. తులసి వాడకుండా అసలు ఆయుర్వేదమే లేదు. తులసి నుండి వచ్చే గాలి పీల్చడం వలన ఎన్నో రోగాలు తగ్గుతాయి. ఎన్నో రకాలుగా తులసి వలన, తులసి కాండము వలన, తులసి మాల కాండం నుండి తయారు చేసి ఇదిగోండి ఇలాంటి తులసి మాల ధరించడం వలన, తులసి దగ్గర కూర్చొని ఆ తులసి మీద నుండి వచ్చి గాలి పీల్చడం వలన, అన్ని రకాలుగాను తులసి పత్రాలు ప్రసాద రూపంలో మనం తీసుకోవడం వలన అన్ని రకాలుగాను మనకు ఉపయోగం కలిగి నిండు నూరేళ్లు ఆయుష్మంతులై వర్ధిల్లుతారు. రోగాలు రావు, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఎన్నో రోగాలను తీసివేయడానికి, సమూలంగా రోగాలను తీసివేసి స్వస్థత చేకూర్చడానికి వేల కొలది మందులు తులసిని వాడటము, వీటన్నిటి గురించి నేటి శాస్త్రవేత్తలు చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు. ఆ విధంగా నీకు ప్రాణాధారమైనది, ప్రాణాలను నిలబెట్టేది. చివరికి మనిషి పోయేటప్పుడు కూడా ఒకవేళ కొన ఊపిరి ఏదన్నా తెలియక మిగిలి ఉంటే బ్రతుకుతారు అనేసి తులసి తీర్థమే పోస్తారండి. అది పోస్తే ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ అయినా ఉంటే పెరుగుతాయి అన్నమాట. కొన ఊపిరితో ఉంటే గమాన తిరిగి బ్రతుకుతారు కూడా. కాబట్టి తులసి తీర్థం పోయడం జరుగుతుంది. అలాగా నీకు ప్రాణాలకి ఆరోగ్యానికి, ఔషధాలకి అన్నిటికి కూడా ఉపయోగపడే భగవత్ ప్రసాదంగా వచ్చిన దేవతా వృక్షం తులసి. దానితో శ్రీ మహావిష్ణువుని భగవంతుడిని ఆరాధించి దానివల్ల మహత్వం పెరుగుతుంది కాబట్టి ఇంకా మహత్వాన్ని ప్రసాదంగా నీవు పొందమనేసేసి మనకు ఋషులు చెప్పారు. అలాగే ఇంతకుముందు చెప్పాను, ఏకవింశతి పత్రి ఏదైతే మనం గణపతికి ఈ భాద్రపద మాసంలో వచ్చిన వినాయక చవితి నవరాత్రుల్లో వాడతారో ఇవన్నీ కూడా ఈ పత్రంతా చూసుకుంటే ఆయుర్వేద వన మూలికలు ఇవన్నీ కూడా గరికతో సహా వాటిని ఆ రోజు మట్టి గణపతిని లేదా పసుపుతో చేసిన గణపతిని కలిపి పూజించే టర్మరిక్ పౌడర్, పసుపు గణపతి లేదా మట్టి అవన్నీ కూడా ఏకవింశతి పత్రి వాళ్ళ పెరట్లో బావిలో అంత నిమజ్జనం వేసేసుకుంటే ఆ వాటర్ అంతా కూడా కొత్తగా వర్షాలు పడి వచ్చిన వాటర్ అంతా కూడా ప్యూరిఫై అయిపోయేసేసి మినరల్ వాటర్, ఆయుర్వేదిక్ ఔషధీ గుణాలు, మూలికా గుణాలు ఉన్న వాటర్ అవుతాయి. ఆ వాటర్ తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి భాద్రపద మాసంలో ఈ కొత్త నీరు ఏవైతే ఉన్నాయో వాటిలో వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది. ఆరోగ్యాలు పాడవకుండా ఏకవింశతి పత్రితో గణపతి నర్చించి, అది కూడా పసుపు గణపతి లేదా బంకమట్టి గణపతి నర్చించి మన పెరట్లో బావిలో నిమజ్జనం చేయడము, చెరువుల్లోనూ మన దగ్గరలో వాగుల్లోనూ నదుల్లోనూ నిమజ్జనం చేసేయడం వలన ఆ నీరన్నీ కూడా శుద్ధమవుతాయి. ఆ శుద్ధ జలాలు పశువులు, పక్షులు, ప్రాణులు, మనుషులు అందరూ కూడా తాగి స్వస్థత పొందుతారు, ఆరోగ్యాన్ని పొందుతారు, వ్యాధుల బారిన పడకుండా ఉంటున్నారు. కాబట్టి మిగతా రోజుల్లో కాకపోయినా ఏకవింశతి పత్రిలో తులసి కూడా ప్రయోగించబడుతుంది. చెప్పాల్సిన తీరుగా చెప్పాలి. అశోక వాటికలో కూర్చున్న సీతమ్మను చూసి ఆంజనేయ స్వామి కళ్ళ నీళ్లు పెట్టుకుంటే, అదే అశోక వాటికలో కూర్చున్న సీతమ్మను చూసి రావణాసురుడి కళ్ళకి కామం గమ్మింది. కూర్చున్నది అక్కడ సీతమ్మే. ఆంజనేయ స్వామి ఏడ్చాడండి ఆమెను చూసి. రావణాసురుడి కళ్ళకి ఆమెను చూసి పొరలు, కామ పొరలు గమ్మాయి. ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. ఏం చెప్పాలి? నా ఇంటెన్షన్ ఒకటే, ప్రస్తుత సమాజానికి ఈ తరానికి అర్థం అవ్వాలి. ఒకటి ఎందుకు వాడుతున్నామంటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇన్ని ప్రయోజనాలను ఇచ్చేది నీకు దైవంతో సమానం. నువ్వు చేతులు ఎత్తి మొక్కాలి. ఒక నది నీకు దాహాన్ని తీర్చి ఇన్ని ప్రయోజనాలు కలిగిస్తుంటే ఆ నది నీకు దైవము. ఆ నదిని తల్లిగా మనం కృష్ణ, గంగా, గోదావరి అని మనం నమస్కరించుకుంటాం. ఆ తల్లి ఒక మనిషి రూపంలో ఉన్నప్పుడు ఎవడు రేపు చేశాడు, ఎవడు ప్రేమించాడు, ఎవడిని వాటేసుకుంది? ఇవి కావాలా? అవసరమా సమాజానికి? పిట్టకథలు అవసరమా అండి? హస్తినాపురం, ఇంద్రప్రస్థం మొత్తం అంతా కూడా ద్రౌపదీదేవిని భారతంలో మహాపతివ్రతగా అభివర్ణిస్తే, ఈ దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని దుష్ట చతుష్టయానికి ద్రౌపది నేర్చుకొచ్చి వస్త్రాలు కూడా తీసి సభలో నుంచోబెట్టి చూడాలని భావించారు. ఒక్కొక్కడి కళ్ళకి ఒక్కొక్క విషయం ఒక్కొక్క రకంగా కనపడుతుంది. వాళ్ళ దౌర్భాగ్యం అది. సోషల్ మీడియా మాధ్యమంగా 10 మందికి దౌర్భాగ్యాన్ని ప్రచారం చేస్తారంటే విన్న మన దౌర్భాగ్యం అది. తులసి గణపతిని వాటేసుకుంది, వదిలించుకున్నా సరే మళ్ళా వాటేసుకుంది. దాంతో గణపతి శాపం పెట్టాడు. ఇద్దరు తిట్టుకున్నారు, శాపాలు ప్రతిశాపాలు పెట్టుకున్నారు. ఈ పిట్ట కథల వల్ల ఏం ఉపయోగం సమాజానికి? ఇలాంటి కథలు ఎవరికి నచ్చుతాయి, ఎవరికి ఎక్కుతాయి, ఎవరికి ఉపయోగపడతాయి, ఏ విధంగా హిందూ ధర్మానికి లబ్ధి కలుగుతుందని చెప్తున్నారు. తెలుసుకోవాల్సిన విధంగా తెలుసుకోవాలండి.
ఒక విషయం గురించి చక్కగా తెలుసుకున్న క్లారిటీ ఉంటే ఆ చేసే పని మీద ఇంకా శ్రద్ధ ఉంటుంది, పరమ ప్రయోజనాన్ని పొందగలుగుతాం. కాబట్టి దయచేసి ఈ పిట్ట కథలు ఆపండి. చెప్పారు చెప్పారు చెప్పారు, చెవుల తుప్పులు ఊడిపోయేలాగా ఛానళ్ళు చెప్పారు. జనాలు ఈరోజు మతం మారుతున్నది ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అని పక్కనే ఉన్నా వాళ్ళు మతాలు మారరు. మతమే మారి హిందువులే క్రిస్టియానిటీలోకి బహుళంగా వెళ్ళిపోతున్నారు, ఇస్లాంలో కూడా వెళ్ళిపోతున్నారు. క్లారిటీ లేని హిందువులకి ఎందుకు లేదంటే పిట్ట కథలు వినే క్లారిటీ లేదు. పిట్ట కథలు మానేసి ఒక విషయాన్ని సభ్య సమాజానికి హిందువులకి ఎలా చెబితే అర్థమవుతుందో ఆ విధంగా మంచి క్లారిటీతో చెబితే నాకు కౌంటర్ వీడియో చేయాల్సిన పని తప్పుతుంది. మీకు చక్కగా వీడియో అర్థమైందని భావిస్తున్నా. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ.